సెమీ డిలక్స్ బస్ ఇది. ఈ బస్సులో మీరు అడిగిరు కదా, మీరు అడిగిన బస్సులో మీరు అడిగిన రూట్లో నేనైతే ఈరోజు ట్రావెల్ అయితే చేస్తున్నా. ఈ చెరువు చూస్తుంటే మన హైదరాబాద్లో ప్రగతి నగర్ దగ్గర చెరువు ఉంటుంది చూడండి, సేమ్ అట్లే అనిపిస్తుంది నాకు ఈ చెరువు. ఈడెవడో చూడండి, ఈడు అమర ప్రేమికుడు అనుకుంటా. ఈడెవడో పిల్లర్ మీద I miss you అని రాసిండు ఈడు అవలవాడు. ఈ బ్రిడ్జ్ కింద ఒకప్పుడు చాలా వాటర్ ఉండేటివి, ఇప్పుడైతే మాత్రం అసలు వాటర్ లేవు, మొత్తం రాళ్ళే కనిపిస్తున్నాయి అన్ని. ఓ, ఈ బస్సులో ఇట్లా ఫ్రీ ఉంటే మాత్రం ఎంట్రన్స్ దగ్గర ఘోరంగా ఉండేది జనాలు. ఏమన్నా పెద్ద పెద్ద గుంతల్లో వీరు రోడ్డు మీద. ఇగో ఆడ పైప్ బయటకు వచ్చింది చూడండి. What's plus welcome back to my channel. So right now time వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో ట్వెల్వ్ థర్టీకి జస్ట్ ఇప్పుడే మనము కాళేశ్వరం నుంచి ఆదిలాబాద్ అయితే వచ్చినాము. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో నేను లంచ్ గిట్లా చేసుకున్నాను అనమాట. అండ్ కరెంట్లో నేను ఆదిలాబాద్లో అయితే ఉన్నా, ఆదిలాబాద్ బస్ స్టాండ్లో. సో ఈరోజు మన జర్నీ వచ్చేసి ఆదిలాబాద్ టు నిజామాబాద్ అయితే ట్రావెల్ చేయబోతున్నా ఈ పర్టికులర్ రూట్లో. అండ్ చాలాసార్లు చాలామంది ప్రతి వీడియో కింద కామెంట్ చేసి అడిగారు అనమాట. సో అందుకే ఈ రూట్లో అయితే నేను ట్రావెల్ చేద్దామని డిసైడ్ అయిపోయినా. And that too in deluxe బస్లో. సో మన ఎదురుగానే Nizamabad depot bus deluxe bus అయితే ఉంది. So I think one o'clock అట్లా స్టార్ట్ అవుతుంది అనుకుంటా బస్సు. రిజర్వేషన్ అట్లాంటిది అయితే ఏం లేదు, ఎందుకంటే టీజీఎస్ ఆర్టీసీ యాప్లో లేదు, రెడ్ బస్లో లేదు, ఎల్లో లేదు అసలు. సో డైరెక్ట్ ఆఫ్లైన్లో మనం టికెట్ అయితే తీసుకోవాలి. సో మనకు కావాల్సిన సీటు ఒక బస్సు అయితే ఇప్పుడే స్టార్ట్ చేసిర్రు, మనం ఫాస్ట్గా అయితే ఎక్కేద్దాము. ఎందుకంటే మళ్ళీ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి ఎక్కింది అనుకోండి మనకు సీట్లు అయితే దొరికాయి అనమాట. అదొకటే మెయిన్ ప్రాబ్లమ్. సో ఇక్కడ ఎదురుగా బస్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బస్లోనే, ఈ డిలక్స్ బస్లోనే ఈ రోజు అయితే మనం ట్రావెల్ చేయబోతున్నాము. సెమీ డిలక్స్ బస్ ఇది. ఈ బస్సులో మీరు అడిగిరు కదా, మీరు అడిగిన బస్సులో మీరు అడిగిన రూట్లో నేనైతే ఈరోజు ట్రావెల్ అయితే చేస్తున్నా. చలో ఇంకా బస్సు అయితే తీసిర్రు, మనం అయితే ఇప్పుడే ఎక్కేసాం. ప్లాట్ఫామ్ నంబర్ సెవెన్ దగ్గర అవుతుంది, సెవెన్ సిక్స్ మధ్యలో అవుతుంది. సో ఈరోజు మన బస్ జర్నీలో మన బస్కి డ్రైవర్ వచ్చేసి అన్న అనమాట. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
మస్తు. జయరామ్.
జయరామ్. సో ఏ టైం వరకు రీచ్ అవుతామన్నా మనం నిజామాబాద్?
నా మూడున్నర గంటలు పడుతుంది జర్నీ.
డిలక్స్ సర్వీసులు ఎన్ని ఉన్నాయన్న ఆదిలాబాద్ నుంచి నిజామాబాద్?
రెండు రెండు ఒకటి సిక్స్ ఓ క్లాక్ వెళ్తుంది నిజామాబాద్ నుండి.
రెండు. టైమింగ్స్ పొద్దున,
ఇది ఎయిట్ థర్టీ.
ఇది ఎయిట్ థర్టీ, రెండే సర్వీసులు. సో విన్నారు కదా. అండ్ ఇంకా మీరు అడిగిన సెమీ డీలక్స్లో అయితే నేనైతే ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నా. సో సీటింగ్ అయితే చూస్తారు కదా, త్రీ ప్లస్ టూ ఇది. సో మొత్తం అన్ని పుష్ బ్యాక్ సీట్స్ అన్న ఇవి? పుష్ బ్యాక్ సీట్సా? కావు కదా, కాదు కదా.
కాదు కాదు కాదు.
సో పుష్ బ్యాక్ సీట్స్ అయితే కావు, జస్ట్ నార్మల్ సీట్స్ అనమాట. సో లాస్ట్ వరకు అయితే వెళ్ళి చూపిస్తా. నేను ఇంతకుముందు ట్రావెల్ చేసిన సెమ్ డిలక్స్ బస్సు ఇట్లా అయితే లేకుండే, ఇది సెమీ డిలక్స్ అంట. డిలక్స్ వేరు, మళ్ళీ సెమీ డిలక్స్ కూడా వేరు అనుకుంటా, నాకైతే ప్రాపర్గా అయితే తెలియదు. సో మొత్తం ఈ బస్సులో ఫిఫ్టీ ఫోర్ సీట్స్ అయితే ఉన్నాయి. సో లాస్ట్ నుంచి బస్సు చూడడానికి ఈ విధంగా అవుతుంది. అండ్ ఈ రూట్లో నేను ఇంతకుముందు కూడా ఒకసారి ట్రావెల్ చేసి ఉండే, కాకపోతే డైరెక్ట్ నిజామాబాద్ వెళ్ళలేదు, మధ్యలో నిర్మల్లో ఆగిన ఉండే అనమాట. అన్న ఇలా మనం డిస్ కవర్ చేసే డిస్టెన్స్ ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది అన్న?
ఏదే మనకా
ఆదిలాబాద్ నుంచి నిజామాబాద్
నిజామాబాద్ ఆదిలాబాద్ ఫోర్ సిక్స్టీ అంటే టూ థర్టీ వస్తుంది.
Two thirty kilometres. So up down కలిపి ఫోర్ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో బస్ స్టాండ్లో జనాలు అయితే చూడండి. నేను ఆదిలాబాద్ ఎప్పుడు వచ్చినా సరే బస్ స్టాండ్లో రద్దీ రద్దీ ఉంటుంది తెలుసా. ఏదో పండుగ వాతావరణం లాగానే ఉంది బస్ స్టాండ్ అంతా మొత్తము. జనాలు చూసిరు కదా ఎట్లున్నారో.
అనంతపూర్ పాటన్ ముగ్గురు వెళ్ళడానికి ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీద వచ్చింది.
సో మన బస్సులో మన డ్రైవర్ని అయితే మీకు పరిచయం చేసిన, అండ్ ఇదే బస్సులో కండక్టర్ అయితే ఉన్నాడు అనమాట. సో అన్న మీ పేరు?
కిషన్.
కిషన్. సో ఈరోజు కిషన్ అన్నతో మనమైతే జర్నీ అయితే చేయబోతున్నాము సెమీ డిలక్స్ బస్సులో. సో ఎన్ని గంటలకన్నా ఇక్కడ నుంచి బయలుదేరేది మనం?
పన్నెండున్నర పన్నెండున్నర
పన్నెండున్నర. కాకపోతే లేట్ అయింది ఈరోజు రా.
ఒక పది నిమిషాలు లేట్.
సో లేట్ అయిందంట. సో ఇంకా ఎవరైతే ఎక్కలేరు బస్సు, మంచి ఎక్కంగానే మనం ఇక్కడ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బయలుదేరిపోతాము. సో నిజామాబాద్ రీచ్ అయ్యేసరికి ఏ టైం అవుతుంది?
నాలుగు.
నాలుగు అవుతుంది అంట. టైం వచ్చేసి వన్ త్రీ అవుతుంది. సో ఇప్పుడే జస్ట్ బస్ స్టాండ్ నుంచి అయితే మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. సో పాయింట్ మీదకి వెళ్ళి మన ర్యాంప్ మీదకి వెళ్ళి బండి అయితే తీసిరనమాట. చలో ఇంకా జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది మనది. యాక్చువల్గా ఈ సీట్ అయితే కండక్టర్ కోసము. సో ఇక్కడ కూర్చోడానికి మనకు ఆప్షన్ ఉండదు. ఇగో చేస్తే ఇట్లా ఆడ నిలబడి వీడియో చేయాలి, లేదా ఈ కిటికీ సందులోకి వెళ్ళి పెట్టి చేయాలి. ఇక్కడ కూర్చున్నామంటే ఇక్కడ లేడీస్ సీట్ అనమాట. సో అక్కడ కూర్చున్నా మనం లేపేస్తారు. సో ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. సో డిలక్స్లో, సెమీ డిలక్స్లో, ఎక్స్ప్రెస్లో, పల్లె వెలుగులో ఇట్లా కూర్చోవడానికి అయితే ఉండదు అనమాట డ్రైవర్ పక్కన. సూపర్ లగ్జరీలో, తర్వాత లహరీలో, వి ఓలో బస్సులలో అయితే ముంగడ కూర్చోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది మనకు మంచిగా. బస్ స్టాండ్ బయట చాలా అంటే చాలా రెస్టారెంట్లు, హోటల్స్ అవి అవుతున్నాయి అనమాట. సో నేను ఆదిలాబాద్లో ఆల్ట్ ఎప్పుడైతే కాలేదు. సో ఈడ కొంచెం నాకు తిండికి ఇబ్బంది అవుతుండే ప్రతిసారి. నాకు చిన్న చిన్న బ్రేక్లు ఉన్నప్పుడల్లా ప్రాపర్ ఫుడ్ అనేది దొరకకపోయేది. నేను ఏదైనా సరే బస్ స్టాండ్ సరౌండింగ్స్లలో చూస్తుండే, ఆ సరౌండింగ్స్లో అయితే మాత్రం ఫుడ్ చాలా వరస్ట్గా ఉండేది. అండ్ మీకు ఏమైనా మంచి ప్లేసెస్ ఏమైనా తెలిస్తే జర కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ టైం ఆదిలాబాద్ వచ్చినప్పుడు మంచిగా తినే పోతా ఇడికెళ్ళి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అంత నచ్చలేదు ఫుడ్, ఈసారి కూడా లంచ్ చేసిన అంత నచ్చలేదు. ఏదో తిన్నామా అంటే తిన్నామా అంతే ఇంకా. సో టికెట్ అయితే తీసుకున్నాం మనం జస్ట్ ఇప్పుడే offline ticket two forty rupees అయితే ఛార్జ్ చేశారు మనకి. వెదర్ చూస్తే ట్వంటీ సిక్స్ డిగ్రీస్ మాత్రమే ఉంది, బట్ ఎండ మాత్రం టూ మచ్గా ఉంది అసలు. ఏదో ఎండాకాలంలో కొట్టినట్టు కొడుతుంది ఎండ అసలు. ఇది నమ్మ పొద్దుగాలనేమో చలి డేంజర్ ఉండే, ఇప్పుడేమో ఎండ మాత్రం దంచుతుంది వేసి. ఇటు సైడ్ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, మొత్తం పొలాలు అండ్ మంచి సీనిక్ లొకేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనం హైవే నుంచి డైవర్షన్ అయితే తీసుకొని ఒక ఊర్లోకి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు.
ఆదిలాబాద్ నుంచి టువర్డ్స్ నిర్మల్ వెళ్ళే రూట్లో మళ్ళీ మనకు ఒక ఫారెస్ట్ రూట్ అయితే తగిలిందనమాట. సో పొద్దున కూడా మనం ఫారెస్ట్ రూట్లో ట్రావెల్ చేసినాం. అండ్ ఇప్పుడు మధ్యాహ్నం కూడా నిజామాబాద్కి వెళ్ళే రూట్లో మళ్ళీ మనకు ఫారెస్ట్ రూట్ అయితే వచ్చిందనమాట. సో ఈ ఫారెస్ట్ రూట్లో నేను ఇంతకుముందు కూడా ఒకసారి ట్రావెల్ చేసిన ఉండే, హైదరాబాద్ టు ఆదిలాబాద్ రాజధాని బస్సులో చేసిన ఉండే అనమాట. అండ్ ఇప్పుడు సెమీ డీలక్స్లో ట్రావెల్ చేస్తున్నాం మనము ఆదిలాబాద్ టు నిజామాబాద్. ఏదో ఘాట్ సెక్షన్ లాగా వచ్చింది మొత్తం ఇది. అటు సైడ్ అయితే కింద మొత్తం అంతా వాటర్ ఉన్నాయి, పెద్ద చెరువులాగా ఉంది అటు సైడ్ అయితే. ఎక్స్ప్రెస్ బస్సు పోతుంది చూడండి ఆదిలాబాద్కి. ఈ ముందు వచ్చే లారీ అయితే అబ్బో అతి కష్టం మీద ఎక్కుతుంది అసలు. సో దిగేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఎక్కేటప్పుడే కొంచెం కష్టం అనమాట. Vehicles heavy, especially heavy load ఉన్న బండ్లు అయితే మాత్రం చాలా కష్టంగా ఎక్కుతాయి పైకి. ఇంకా లారీలు అయితే అక్కడక్కడ ఆగిపోతాయి కూడా, ఎందుకంటే టైర్లు హీట్ అయ్యి. బాబా బాబా నిర్మల్ బస్ స్టాండ్ దగ్గర చూడండి ఎంత రద్దీ రద్దీగా ఉందో. ఓయమ్మ ఏం ట్రాఫిక్ రా నాయన అసలు. మా బస్సు క్రాస్ చేయడానికి ఈజీగా ఒక త్రీ మినిట్స్ పట్టింది, అంతసేపు సైడ్లో ఆపుకున్నారు. ఆటోలే ఎక్కున్నాయి ఇక్కడ బస్ స్టాండ్ బయట అయితే మాత్రం. సో బస్ స్టాండ్ లోపలికి అయితే బస్సు ఎంటర్ అయిపోతూ ఉంది. ఈ బస్ స్టాండ్లో మొత్తం నిర్మల్, ఆదిలాబాద్, నిజామాబాద్ పోయే బస్సులు మాత్రమే ఉన్నాయి. బైన్సా అంట, బైన్సా ఎటువైపు ఉంది ఏందో అసలు నేనైతే ఇప్పటివరకు ఒక్కసారి కూడా పోలే. సో పాయింట్ మీద అయితే బస్సు అయితే పెడుతుర్రు. బా ఏంద్రా ఈ ఎండ, నాకు ఈ ఎండకి నీరసం వచ్చేస్తుంది, చిరాకు వస్తుంది లిటరలీ. సో ఈ బస్ స్టాండ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆగుతుందంట నిర్మల్ బస్ స్టాండ్లో. సో డ్రైవర్ అన్న ఇంకా కండక్టర్ అన్న అయితే మాత్రం టీ తాగడానికి అయితే పోయిర్రు. సో ఇంకా మనం కూడా కొంచెం సేపు అయితే ఇక కూర్చొని కూర్చొని అయితే కాలు గుంజుతున్నాయి నాకైతే. సో మన బస్ అయితే చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో ఉంది. Dark blue, purple colour, white colour, కొంచెం వెరైటీగా ఉంది బస్ అయితే. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ బ్రేక్ తర్వాత మళ్ళీ మన జర్నీ అయితే కంటిన్యూ చేస్తున్నాం మనము. బాబా బాబా ఈ బస్ స్టాండ్ చుట్టుముట్టు జనాలు చూడండి ఎట్లున్నారు, ఏదో జాతరలాగా ఉంది అంతా. ఈడ ఈడేదో చెరువు ఉంది, ఒక సైడ్ అంతా మొత్తం ఎండిపోయింది, ఇంకో సైడ్ అంతా కంప్లీట్గా వాటర్ ఉన్నాయి. ఏదో డ్రైనేజ్ ఉన్నట్టుంది, కంపు వాసన వస్తుంది ఈడైతే. ఈ చెరువు చూస్తుంటే మన హైదరాబాద్లో ప్రగతి నగర్ దగ్గర చెరువు ఉంటుంది చూడండి, సేమ్ అట్లే అనిపిస్తుంది నాకు ఈ చెరువు.
నిర్మల్ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. I think ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నా. అట్లీస్ట్ ఒక పది మంది అన్నా ఉంటుండొచ్చు అని అనుకుంటున్నా, ఎందుకంటే ప్రీవియస్ వీడియో కింద చాలా మంది కామెంట్లు చేసేదన్నమాట. సో నిర్మల్ సబ్స్క్రైబర్స్కి హాయ్. సో ముందు లహరి బస్ అయితే పోతుంది, non A C bus. I think ఇది ఏపీ వైపు పోతుంది అనుకుంటా bus. Come on come on come on, మా బస్సు దాన్ని ఓవర్టేక్ చేద్దామని ట్రై చేస్తుంది. బట్ లహరి బస్ అయితే మాకు సైడ్ అయితే ఇవ్వట్లేదు అనమాట. అండ్ దానికి తోడు రోడ్ కొంచెం చిన్నగా ఉంది. సో లహరి బస్ని అయితే క్రాస్ చేసేసినాం, ఆ సైడ్లో ఆపుకుంది. కందుకూరు అయితే వెళ్తుంది అనమాట బస్ అది. పక్కనైతే చూడండి, మనం సర్వీస్ రోడ్ నుంచి అయితే వెళ్తున్నాము. ఈ ఫ్లైఓవర్ మీద అయితే మాత్రం కొత్త రోడ్ అయితే వేసిర్రు. I think N H forty ఫోర్కి ఇప్పుడు మేము కనెక్ట్ అవుతాము. I think కాదు, డెఫినెట్గా కనెక్ట్ అయ్యే పోతాం మనము. సో ముంగట ఒక అండర్ పాస్ వస్తుంది, అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని సీదా ఈ బ్రిడ్జ్ మీదకి అయితే ఎక్కుతాం మనం. ఆహా, ఈ బ్రిడ్జ్ కింద ఎంత చల్లగా ఉందో, చల్లగా ఉంది. ఈడెవడో చూడండి, ఈడు అమర ప్రేమికుడు అనుకుంటా. ఈడెవడో పిల్లర్ మీద I miss you అని రాసిండు ఈడు అవలవాడు. Back on N H forty four. So కంప్లీట్గా ఫోర్ లేన్ రోడ్ మీదకి అయితే ఎక్కేసినాం మనము. గాంజల్ టోల్ ప్లాజా అయితే వచ్చింది. సో టోల్ ఈ రోజుకి ఇది రెండో టోల్ గేట్. ఇందాక ఫస్ట్ టోల్ గేట్ వచ్చింది, బట్ అంత ఇంట్రెస్టింగ్ అనిపించలేదు, అందుకే స్కిప్ చేసిన ఉండే. ఇదేంది ఇది టోల్ గేట్ మధ్యలో ఏదో ఇట్లా కాంపౌండ్ వల్ల కట్టేసిర్రు. ఈ లోపల ఎందుకో ఇది డిఫరెంట్గా ఉంది ఇక్కడ టోల్ అయితే మాత్రం. ఆ టోల్ పక్కనే చెరువు ఉంది, చెరువా పొలమా ఏందో మరి, అది పొలంలోకి నీళ్ళు వచ్చినాయా. ఈ టోల్ దగ్గర మా బస్ ముంగట ఒక కార్ అయితే ఆగింది, అది బ్లాక్ లిస్టెడ్ లో ఉందన్నమాట. సో ఇప్పుడు దానికి ఎట్లా చేస్తారేమో మరి, అట్లా వచ్చినప్పుడు వెనకాల తీయాల్సి వస్తుంది వెహికల్. సో ఫాస్టాగ్లో ఎప్పుడు పైసలు మెయింటైన్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ ఇట్లాంటి టోల్స్ ఉంటే. పైసలు చూసుకోకుండా వస్తే ఇట్లనే బ్లాక్ లిస్ట్ అని వస్తుంది, అండ్ వెనకాల ఉన్న వెహికల్స్ అనేది ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ బ్రిడ్జ్ కింద ఒకప్పుడు చాలా వాటర్ ఉండేటివి, ఇప్పుడైతే మాత్రం అసలు వాటర్ లేవు, మొత్తం రాళ్ళే కనిపిస్తున్నాయి అన్ని. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద కొత్త రోడ్ వేస్తున్నట్టున్నారు. సో అటు సైడ్ అంతా మొత్తం తవ్వి పెట్టిర్రు, రోడ్ మీద అన్ని డ్రమ్ములు వేసిర్రు చూడండి. ఈ రోడ్ కన్స్ట్రక్షన్ ఎప్పుడు అయిపోతుందో ఏమో, ఇంత ముందే బాగుండే. ఏమన్నా పెద్ద పెద్ద గుంతలు తవ్విర్రు రోడ్డు మీద. ఇగో ఆడ పైప్ బయటకు వచ్చింది చూడండి, I think water అనుకుంటుంది.
సో కరెంట్లీ మనం ఆర్మూర్ బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయినాము. సో బస్ స్టాండ్లో ఇక్కడ కూడా జనాలు చాలానే ఉన్నారు. I think morning and evening టైంలో జనాలు ఎక్కువ ఉండేటట్టున్నారు బస్ స్టాండ్లలో. సో ఇందాక మనం బస్సు ఓవర్టేక్ చేసింది కదా లహరి బస్సు, ఆ లహరి బస్ ఇదే అనమాట. కనిగిరి అయితే పోతుంది. కనిగిరి కందుకూరు వయా హైదరాబాద్ మీద నుంచి వెళ్తుంది అనమాట. Service number eight nine one six. So Nirmal depot bus. And అవతల సైడ్ ఎక్స్ప్రెస్ వచ్చేసి హైదరాబాద్ అయితే వెళ్తుంది. ఈ సెమీ డీలక్స్ బస్లో ఫ్రీ బస్ అయితే లేదనమాట లేడీస్కి. సో నార్మల్గా ఎక్స్ప్రెస్ అండ్ పల్లె వెలుగు బస్సులలో అయితే ఫ్రీ ఉంటుంది. సో ఈ బస్సులో ఇట్లా ఫ్రీ ఉంటే మాత్రం ఎంట్రన్స్ దగ్గర ఘోరంగా ఉండేది జనాలు. సో ఇది టికెట్ చార్జబుల్ కాబట్టి ఎవరు ఎక్కట్లేదు ఎక్కట్లేదు అసలు ఈ బస్సులో. అందరూ లేడీస్ అందరూ నించొని ఉన్నారు చూడండి. ఇగో టికెట్కి పైసలు అయితే అనగానే గమ్మునున్నారు అందరూ. ఎక్కువ లేడీసే ఉన్నారు జెంట్స్ కన్నా ఎక్కువ. సో ఇంకా ఆల్మోస్ట్ మనం నిజామాబాద్కి అయితే వచ్చేసినాము. సో జర్నీ అయితే నాకు చాలా తొందరగా చేసినట్టు అనిపించింది. రెండు వందల కిలోమీటర్లు అయినా కూడా పర్లేదు, చాలా క్విక్గా అనిపించింది. మన నిజామాబాద్ సబ్స్క్రైబర్స్కి హాయ్. అందరూ ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? మస్తు రోజులు అయింది నిజామాబాద్ వచ్చి, దగ్గర దగ్గర ఆల్మోస్ట్ వన్ మంత్ పైన అయిపోయింది. నేను ఇంతకుముందు నిజామాబాద్ వచ్చినప్పుడు చాలామంది అడిగినుండే అనమాట, అన్న నిజామాబాద్ వచ్చినప్పుడు చెప్పండి మిమ్మల్ని కలుస్తా అని చెప్పేసి. నేను నిజామాబాద్కి వచ్చిన ప్రతిసారి వచ్చి ఏదో హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వేరే బస్ ఎక్కి వెళ్ళిపోతున్నా. హాల్ట్ అవ్వడం అట్లాంటిది ఏమి ఉండట్లేదు. సో దానివల్లనే నేను ఏ వీడియోలో నేను చెప్పట్లేదు అనమాట ఇక్కడ హాల్ట్ అయినా అండ్ ఉండబోతున్నా అని చెప్పేసి. ఒకవేళ హాల్ట్ అయ్యేది ఉంటే నేను ఇన్స్టాగ్రామ్లో గిట్ల అట్లా స్టోరీ పెడతా. అండ్ మనమందరం డెఫినెట్గా కలుద్దాం ఒకరోజు. నేను మళ్ళీ వస్తా నిజామాబాద్కి, ఎప్పుడు వస్తా అన్నది గ్యారంటీ లేదు. ఈ మంత్లో రాకపోతుండొచ్చు, మేబీ నెక్స్ట్ మంత్ ఇట్లా అట్లా వస్తుండొచ్చు, చెప్పలేం. సో ఇక్కడ ఉంది చూడండి, ఇది పోలీస్ కమిషనరేట్ ఆఫీస్ నిజామాబాద్. చాలా నీట్ అండ్ క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు లిటరలీ. మంచిగా అనిపిస్తుంది బయట నుంచి. నేను ఫస్ట్ టైం నిజామాబాద్ వచ్చినప్పుడు ఇక్కడ ముగ్ధ కనిపిస్తుంది కదా, బయట నుంచి చూసి ఇది గుడి అనుకున్నా నేను. యాక్చువల్గా ఇది గుడి కాదనమాట, ఒక బట్టల షాప్. సో ఇది మన హైదరాబాద్లో కూడా ఉంది. సో బయట నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చూడ్డానికి ఆ విధంగానే ఉంది. ఇక్కడితో మన జర్నీ ఖతం అయిపోయింది.
చలో ఇంకా మనం బస్ అయితే దిగిపోవాలి. సో బస్సు తీసుకొని ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టరు, ఇక్కడనే సైడ్కి ఆపేస్తారనమాట. సో ఇంకా నెక్స్ట్ మీకు బస్ వీడియోలో వచ్చేసి ఏ రూట్లో కావాలో ఇది కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ ఆ రూట్లో అయితే చేస్తా. అండ్ ఈ రూట్లో మీరు వీడియో అడిగి ఆల్మోస్ట్ చాలా రోజులు అయింది. సో మొత్తానికి ఈ రోజు అయితే తీరిందనమాట నాకు. అట్లనే మీరు ఏది అడిగినా కూడా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే చాలామంది చూస్తారు మన వీడియోలు, ఒక్కొక్కరు ఒక్కొక్క రూట్లో అడుగుతారు. సో అవన్నీ చేసుకుంటూ పోవాలంటే నాకు చాలా టైం పడుతుంది అనమాట. సో ప్రతి కమెంట్ చూస్తా, ప్రతి కమెంట్కి రిప్లై ఇస్తా. సో దాన్ని బట్టి వీడియోలు అనేది చేసుకుంటూ పోతా. ఇంకా నేను ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తా. ఇంకా I see in the next video and take care, bye, one life.